War two U S A America bookings ఎప్పుడు ఓపెన్ చేస్తారు, అలాగే అమెరికాలో వార్ టూకి ప్రీమియర్స్ ఉంటాయా లేవా, మొత్తం వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మ్యాటర్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒకటి, ఇప్పటి వరకు బాలీవుడ్ మూవీస్కి ప్రీమియర్స్ అయితే వెయ్యరు. డైరెక్ట్గా వాళ్ళని డే వన్ మూవీస్తో అంటే డే వన్తో డైరెక్ట్గా వాళ్ళ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ప్రీమియర్స్ అనేవి నార్త్ ఇండియా అలాగే బా బాలీవుడ్ దగ్గర అయితే ఉండవనే చెప్పాలి. కొన్ని ఫ్యూ మూవీస్కి మాత్రమే వాళ్ళైతే ప్రీమియర్స్ అయితే వేసుకున్నారు. కొన్ని మూవీస్ మాత్రమే వాళ్ళు ప్రీమియర్స్ అయితే వేసుకునేవాళ్ళు. ఇప్పుడు చూసుకుంటే వార్ టూ మూవీకి కూడా వాళ్ళైతే ప్రీమియర్స్ వేయాలని చెప్పి అయితే డిసైడ్ అయితే అయ్యారు. వన్ అండ్ ఓన్లీ రీజన్ మనందరికీ తెలుసు, అది జూనియర్ ఎన్టీఆర్ గారి వల్లనే. అండ్ అది ఒకటే కాదు, హిందీ వర్షన్ ప్రీమియర్స్ అయితే ఉండవంట. ఓన్లీ తెలుగు వర్షన్ ప్రీమియర్స్ మాత్రమే. ఆగస్ట్ ఫోర్టీన్త్ న మూవీ రిలీజ్ అయితే ఆగస్ట్ థర్టీన్త్ న ప్రీమియర్స్ అయితే వార్ టూ మూవీకి అయితే వేయబోతున్నారు అమెరికాలో. మరి ఈ వార్ టూ మూవీ బుకింగ్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారంటే మాత్రం జూలై థర్టీ ఫస్ట్ నుంచి అయితే అఫీషియల్ గా అయితే వార్ టూ మూవీ బుకింగ్స్ అయితే ఓపెన్ చేస్తారు. అంటే మూవీ రిలీజ్ కి టూ వీక్స్ ముందు అయితే బుకింగ్స్ అయితే అఫీషియల్ గా ఓపెనింగ్ అయితే చేయబోతున్నారు. కొంచెం ఆలస్యం అనే చెప్పాలి, ఇంకా తొందరగా ఓపెన్ చేస్తే బాగుంటుందని ఒపీనియన్. ఎందుకంటే దేవర మూవీకి దాదాపు వన్ మంత్ ముందే ఓపెన్ అయితే చేశారు. మనం చూసాము ఎలాంటి బీభత్సం సృష్టించాడో. సో జైలర్ ఇప్పుడు కూలీ మూవీ కూడా కొన్ని రోజుల్లో ఓపెన్ అయితే చేయబోతున్నారు. సో దానికంటే ముందే మనం వార్ టూ మూవీ కూడా బుకింగ్స్ ఓపెన్ చేస్తే మంచి కాంపిటీషన్ అయితే ఉంటుంది. టూ వీక్స్ ముందు ఓపెన్ చేస్తే కొంచెం లెక్కలు మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఆడియన్స్ కూడా ఎటువైపు గాలి ఉంటే అటువైపు వెళ్ళిపోతారు. అండ్ అలాంటిది ఇండస్ట్రీలో కూడా నడిచేది కూడా. జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి తనదైన స్టైల్లో మెంబర్స్ అయితే పెడతాడని చెప్పి అయితే ఆశిద్దాం. ఇప్పటి వరకు నార్త్ అమెరికాలో మనం చూసుకుంటే హిందీ మూవీస్ కి ప్రీమియర్స్ వచ్చిన కలెక్షన్ చూసుకుంటే నెంబర్ వన్ ప్లేస్ లా సందీప్ రెడ్డి వంగ అండ్ అలాగే రణబీర్ కపూర్ కాంబినేషన్ లో వచ్చిన యానిమల్ మూవీకి అయితే వన్ పాయింట్ టూ మిలియన్స్ అయితే ఉంది. ఇది తెలుగు వర్షన్ కూడా ఇంక్లూడ్ అయితే చేసి అయితే ఉంది. సో వాళ్ళు ప్రీమియర్స్ అయ్యారు కాబట్టి మన తెలుగు డైరెక్టర్ తో లింక్ అయి ఉన్న మూవీస్ కి మాత్రమే ఇలాగే ప్రీమియర్స్ అయితే వేశారు. అలాగే టైగర్ సల్మాన్ ఖాన్ గారిది ఆ మూవీ కూడా వన్ మిలియన్ వరకు అయితే ప్రీమియర్స్ అయితే రావడం అయితే జరిగింది. టైగర్ త్రీ అనేది మనం చూసుకుంటే మన యశ్రాజ్ ఫిలిమ్స్ అలాగే మన స్పై యూనివర్స్ లా రిలీజ్ అయిన మూవీ ఫిఫ్త్ మూవీ. ఇప్పుడు వార్ టూ అనేది సిక్స్త్ మూవీ. టైగర్ మూవీకి వన్ మిలియన్ ప్రీమియర్స్ వచ్చినాయి అంటే ఇక వార్ టూ మూవీకి కూడా ఇంకా ఏ రేంజ్ లో బీభత్సం ఉంటుందో మీరే ఊహించుకోండి. దానికి తోడు యుఎస్ లో బిగ్గెస్ట్ ఫ్యాన్ బేస్ ఉన్న జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఉన్నారు కాబట్టి నెంబర్స్ ఇంకా మినిమం టూ త్రీ మిలియన్స్ అయితే ఉంటాయని అయితే నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రభాస్ గారు నటించిన ఆది పురుష్ మూవీకి దాదాపు eight hundred eighty K bookings అయితే జరిగింది ప్రీమియర్స్ కి. సో ఇది తెలుగు వర్షన్ కూడా ఇంక్లూడ్ చేసి అయితే ఉంది. అండ్ అలాగే వచ్చి బ్రహ్మాస్త్ర మూవీకి దాదాపు సెవెన్ హండ్రెడ్ కే అయితే బుకింగ్స్ అయితే జరిగాయి. సో ఈ ఫోర్ మూవీస్ మాత్రమే ఇప్పటి వరకు అయితే మనం చూసుకుంటే seven hundred, eight hundred, one million, one point two million అయితే వెళ్ళాయి. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు వార్ టూ మూవీతో ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టబోతున్నారు ప్రీమియర్స్ తో. పక్కా అయితే చెప్పేస్తున్నా, ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారి దేవర మూవీ చూసుకుంటే ప్రీమియర్స్ దాదాపు టూ పాయింట్ ఎయిట్ మిలియన్స్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ప్రీమియర్ స్పెషల్ డే వన్ చూసుకుంటే దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రేంజ్ లో కలెక్షన్స్ జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రీవియస్ మూవీ దేవర మూవీకి వచ్చినప్పుడు వార్ టూ మూవీకి ఇంకా ఏ రేంజ్ లో ఉంటాయో మీరే అర్థం చేసుకోండి. ఆల్ టైమ్ రికార్డ్ కొట్టడంలో కన్ఫర్మ్ అనే చెప్పాలి. అది ఒక డబ్బింగ్ మూవీతో, అది కూడా ప్రీమియర్స్ తో బాలీవుడ్ మూవీకి నెంబర్ వన్ ప్లేస్ లో అయితే పెట్టబోతున్నాడు తారక్ అన్న. మరి వార్ టూ మూవీకి ఎంత మంది ఎదురు చూస్తున్నారు కింద కామెంట్ అయితే చేయండి. ప్రీమియర్స్ నెంబర్ ఎంత వస్తాయి అనుకుంటున్నారు and two millions three millions కింద మీరు కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ అయితే చేసుకోండి.